మూడుముళ్ల బంధం episode nine thirty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి వాళ్ళ ఫ్లైట్ అనేది ముంబైలో ల్యాండ్ అవుతుంది. స్టీఫెన్ ఆల్రెడీ విక్రమ్ వాళ్ళ దగ్గరికి చేరుకుంటాడు. విక్రమ్ జాన్ వాళ్ళ వైపు చూస్తూ, మీరు కూడా ఫామ్ హౌస్కి వచ్చేయండి జాన్ అని అంటుంటే, లేదు విక్రమ్ సార్, ఆల్రెడీ డ్రైవర్ వచ్చే ఉంటాడు, ధర్మేంద్ర అంకుల్ ఇందాకే కాల్ చేశారు, నేను రక్ష ప్యాలెస్కి వెళ్ళిపోతాము, రేపు మార్నింగ్ వస్తాము అని అనగానే ఇంకా విక్రమ్ సరే అని చెప్పి వైష్ణవిని తీసుకుని కార్లో తన ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. జాన్ వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ధర్మేంద్ర డ్రైవర్తో కలిసి వస్తాడు. ఇంకా వాళ్ళు కూడా విరాస్ ప్యాలెస్కి స్టార్ట్ అవుతారు. స్టీఫెన్ విక్రమ్ వాళ్ళ వైపు చూస్తూ, congratulations Vikram sir, Vaishnavi madam అని అనగానే విక్రమ్ thank you అని చెప్తాడు. వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. తర్వాత విక్రమ్ స్టీఫెన్ వైపు చూస్తూ, స్టీఫెన్ నెమ్మదిగా డ్రైవ్ చెయ్యి, కంగారేమీ లేదు, లేటుగా వెళ్ళినా పర్వాలేదు, స్పీడ్ డ్రైవింగ్ వద్దు అని చెప్పగానే తప్పకుండా విక్రమ్ సార్, మీరు చెప్పక్కర్లేదు, నేను మేడంని జాగ్రత్తగా తీసుకుని వెళ్తాను అని చెప్పి ఇంకా స్టీఫెన్ స్లోగానే డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఒక బటన్ క్లిక్ చేయగానే స్టీఫెన్కి వాళ్ళకి మధ్య ఒక తెరలాంటిది అడ్డుగా వస్తుంది. విక్రమ్ వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకోగానే, విక్కీ ఏం చేస్తున్నావు అని వైష్ణవి కంగారుగా అంటుంది. నువ్వు నా బేబీని క్యారీ చేస్తున్నావు కదా, నేను మీ ఇద్దరిని క్యారీ చేస్తాను అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, మనం ఫామ్ హౌస్కి వెళ్ళేసరికి వన్ అవర్ పడుతుంది, అప్పటి వరకు ఇలాగే ఉంటావా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంది. కావాలంటే లైఫ్ లాంగ్ ఉంటాను అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవి పాదాలని పట్టుకుని పక్కనే ఉన్న సీట్లో అడ్జస్ట్ చేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అంటుంటే వైష్ణవి నిద్ర రావడం లేదని చెప్పి విక్రమ్తో మాటల్లో పడిపోతుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి ఫామ్ హౌస్కి చేరుకుంటారు. రాజేశ్వరి గారు ఇద్దరిని డోర్ దగ్గరే ఆపేసి ఇద్దరికి కలిపి హారతిచ్చి లోపలికి రమ్మంటారు. ఇంకా తర్వాత తరుణ్ ప్రియ ఆస్ట్రేలియా నుండి సంజయ్ అనూష కూడా రావడంతో చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు అందరూ వైష్ణవిని రౌండ్ ఆఫ్ చేసి వైష్ణవితో మాట్లాడుతూ తనకి ఒక్క క్షణం కూడా ఊపిరాడకుండా చేస్తూ ఉంటారు. విక్రమ్ ఒక క్షణం వాళ్ళందరినీ వదిలేస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో విక్రమ్కి అర్థమవుతుంది. వైష్ణవి కూడా నవ్వుతూ వాళ్ళందరికీ ఆన్సర్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు వైష్ణవి నుండి దూరం జరగకపోవడం గమనించిన విక్రమ్ ఇంకా సోఫాలో నుండి లేచి వైష్ణవి పక్కన నుంచుని, హలో హలో, కొంచెం నా భార్యకి రెస్ట్ ఏమన్నా ఇచ్చేదుందా, లేకపోతే ఇలాగే తనతో మాట్లాడుతూ ఉంటారా అని అనగానే అందరూ నవ్వుతూ వైష్ణవికి దూరం జరుగుతారు. విక్రమ్ రాజేశ్వరి గారి వైపు చూసి, అమ్మ మేము జర్నీ చేసి వచ్చాం కదా, ఫ్రెష్ అవ్వాలి అని చెప్పగానే, సరే విక్రమ్ మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను ఫుడ్ తీసుకొస్తాను, వైషు కిందకి రావాల్సిన అవసరం లేదు అని చెప్పగానే సరే అని విక్రమ్ వైష్ణవిని తీసుకుని తన రూమ్లోకి వెళతాడు.
ఇంకా ఇద్దరు ఫ్రెష్ అయిన తర్వాత రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు ఇద్దరు కూడా రూమ్లోకి వస్తారు. విక్రమ్ వైష్ణవికి ఫుడ్ తినిపించాలని అనుకుంటాడు. కానీ రాజేశ్వరి గారు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమె దగ్గరుండి వైష్ణవికి నెమ్మదిగా ఫుడ్ తినిపిస్తూ ఉంటారు. ఇంకా వైష్ణవికి ఎలా ఉండాలో జాగ్రత్తలు చెప్పి ప్రతిసారి స్టెప్స్ ఎక్కి దిగకూడదు అని, ఏది కావాలన్నా పైనుండే అడగమని రాజేశ్వరి గారు వైష్ణవికి చెప్తూ ఉంటే విక్రమ్ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారి వైపు చూసి, ఇంకా వాళ్ళని పడుకొనిస్తావా, పాపం నిన్నటి నుండి జర్నీలోనే ఉన్నారు, కావాలంటే నా మేనకోడలతో రేపటి నుండి తీరిగ్గా మాట్లాడుకుందు గాని అని అంటుంటే రాజేశ్వరి గారు చిరుకోపంగా చంద్రమోహన్ గారి వైపు చూసి ఇంకా ఇద్దరికి గుడ్ నైట్ చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. విక్రమ్ వైష్ణవికి టాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత ఇంక వైష్ణవిని తన గుండెలపై పడుకోబెట్టుకుని నెమ్మదిగా జోకొడుతూ ఉంటాడు. నెక్స్ట్ డే మార్నింగే వసుకి మెలకు వస్తుంది. విరాస్ మాత్రం ఇంకా డీప్ స్లీప్లోనే ఉంటాడు. వసు విరాస్ వైపు చూస్తూ, నిన్న మార్నింగు త్వరగా లేవలేదని ఎంత ఏడిపించావు నన్ను, అందుకే ఈరోజు ఎర్లీగా లేచాను, నువ్వు లేకపోకముందే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను, నీకు సర్ప్రైజ్ ఇస్తాను అని వసు చిన్నగా నవ్వుకుంటూ విరాస్ నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడి నుండి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. ఇంకా వసు ఫ్రెష్ అయ్యి వచ్చి విరాస్ దగ్గరికి వస్తుంటే విరాస్ అప్పుడే అటు ఇటు కదులుతూ ఉండటం చూసి వెంటనే వసుకి ఏదో ఐడియా వచ్చినట్టు బెడ్కి వెనక్కి ఉన్న విండోస్ దగ్గర కర్టెన్స్ ఉండటం గమనించి స్పీడుగా కర్టెన్స్ దగ్గరికి వెళ్ళి విరాస్కి కనిపించకుండా దాక్కుంటుంది. బావా, నువ్వు నన్ను కనిపెడతావా లేదా చూడాలి అని వసు చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. విరాస్ అటు ఇటు కదులుతూ తన చేతితో పక్కనే తడుముతూ ఉంటే వసు కనిపించదు. వెంటనే విరాస్ లేచి బెడ్పై చూడగానే వసు బెడ్పై లేకపోవడం గమనించి, ఇదేంటి వసు ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ విరాస్ వెంటనే బెడ్ దిగి రూమంతా చూస్తాడు. కానీ వసు ఎక్కడా కనిపించకపోయేసరికి వసు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. విరాస్ అరుపులకి వసు చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. విరాస్ అక్కడి నుండి స్పీడుగా వేరొక రూంలోకి వెళ్ళి చూడగా అక్కడ కూడా వసు కనిపించదు. వసు కనిపించకపోయేసరికి విరాస్ హార్ట్ బీట్ ఒక్కసారిగా స్పీడుగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఏమైంది, ఈ రాక్షసి ఎక్కడికి వెళ్ళింది, ఈ రూంలో కూడా లేదు అని అనుకుంటూ అక్కడి నుండి మళ్ళీ స్పీడుగా హాల్లోకి వస్తాడు. అక్కడ కూడా వసు అలికిడి లేకపోవడం చూసి మళ్ళీ తన రూంలోకి వచ్చి వాష్రూమ్ చూస్తాడు. వాష్రూంలో కూడా వసు కనిపించకపోయేసరికి విరాస్కి ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది.
వెంటనే తన మొబైల్ తీసుకుని విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే వసు కానీ కిందకొచ్చిందా అని అడుగుతుంటే, లేదు సార్, నేను మార్నింగ్ ఫైవ్ నుండి రెస్టారెంట్ బయటే ఉన్నాను, సిస్టర్ కిందికి రాలేదు, మన బాడీగార్డ్స్ కూడా ఇక్కడే ఉన్నారు అని అంటుంటే విరాస్కి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. సరే నువ్వు కింద రెస్టారెంట్లో కానీ వసు ఉందేమో మొత్తం చూసి నాకు కాల్ చేయి త్వరగా అని విరాస్ గట్టిగా అరుస్తుంటే విలియమ్స్కి భయం వేస్తుంది. ఓకే సార్, నేను ఇప్పుడే చెక్ చేస్తాను అని విలియమ్స్ వెంటనే రెస్టారెంట్ లోపలికి వెళతాడు. విరాస్కి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వెంటనే అక్కడి నుండి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి చూడగా అది లాక్ చేసి ఉంటుంది. ఇదేంటి డోర్ ఆల్రెడీ లాక్ చేస్తుంది, వసు దగ్గర కూడా స్పేర్ కీ ఉంది, ఒకవేళ స్పేర్ కీ యూజ్ చేసి తను బయటకు వెళ్ళి బయట నుండి లాక్ చేసిందా? రాక్షసి అసలు ఎక్కడికి వెళ్ళింది? ఏమీ అర్థం కావడం లేదు. తను బాగానే ఉంది కదా అని అనుకుంటుంటే విరాస్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తన నుదిటిన చిన్నగా చెమటలు పట్టడం మొదలవుతాయి. ఇంకా స్పీడ్గా రూమ్లోకి వెళ్ళి తన వ్యాలెట్ కార్ కీస్ తీసుకుంటూ ఉండటం చూసిన వసుకి విరాస్ ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్ చూసి, అవును బావేంటి ఇంత భయపడుతున్నాడు, బయటికి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టున్నాడు, అమ్మో నేను రూమ్లోనే ఉండిపోతాను అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాస్ మాత్రం చాలా స్పీడ్గా అక్కడి నుండి మెయిన్ రోడ్ దగ్గరకు వచ్చి లాక్ ఓపెన్ చేస్తుంటే వసు స్పీడ్గా వెనుక నుండి వచ్చి బావా అని పిలుస్తుంది. వసు పిలుపుకి విరాస్ ఒక క్షణం అలాగే ఉండిపోతాడు. పాప వసు, ఎప్పుడు ఇలాంటి తింగర్ పనులు చేయడం నీకు అలవాటైపోయింది. ఇప్పుడు మాత్రం విరాస్ ఏం చేస్తాడో నాకైతే తెలీదు. అనవసరంగా విరాస్ని టెన్షన్ పెట్టావు. పాపం విరాస్ ఎంత భయపడ్డాడో. అవసరమా నీకు ఇలాంటి పనులు? హలో ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ పార్ట్లో విరాస్ వసుకిచ్చే సర్ప్రైజ్ చూద్దాం. ఇంకా తర్వాత పార్ట్లో Viraj Vasu first night. Thank you very much.